హాయ్ గాయ్స్, కన్యాదానం అంటే ఏమిటి, కన్యాదానం ఎందుకు చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యాదానం అనేది హిందూ వివాహంలో ఎంతో పవిత్రంగా భావించే సాంప్రదాయం. దీనికి ఆధ్యాత్మిక, ధార్మిక, సాంప్రదాయపరమైన విశేష ప్రాముఖ్యత ఉంది. కన్యాదానం అనే పదం కన్య అంటే అమ్మాయి, దానం అంటే దానం ఇవ్వడం అనే పదాల నుండి ఏర్పడింది. అంటే తల్లిదండ్రులు తమ కుమార్తెను వరుని వధూవరుడికి దైవ స్వరూపముగా ఇచ్చే ప్రక్రియ. హిందూ ధర్మంలో చాలా గొప్ప పనిగా భావిస్తారు. అందులో కన్యాదానం అత్యుత్తమైన దానాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇది తల్లిదండ్రులకు ధర్మబద్ధమైన బాధ్యతను సూచిస్తుంది. ఒక తల్లిదండ్రి తమ కుమార్తెను ప్రేమ, శ్రద్ధ, ఆశీర్వాదాలతో వరుడికి అప్పగించడం ద్వారా ఆమె భవిష్యత్తు జీవితానికి శుభకరం కావాలనే ఆకాంక్షగా ఉంటారు. వధువు దైవ స్వరూపంగా భావించబడుతుంది. కన్యాదాన సమయంలో వరుడు విష్ణు స్వరూపంగా, వధువు లక్ష్మీ స్వరూపంగా పరిగణించబడతారు. కన్యాదానం ద్వారా వివాహ బంధం కేవలం లౌకిక సంబంధం కాకుండా ఆధ్యాత్మిక సంబంధంగా ఏర్పడుతుంది. ఇది రెండు కుటుంబాల మధ్య శాశ్వత బంధానికి సంకేతంగా ఉంటుంది. ధర్మశాస్త్రాలు, పురాణాలు వంటి గాథల్లో కన్యాదానం గురించి విశేషంగా ప్రస్తావించబడింది. ముఖ్యంగా మన సంస్కృతిలో కన్యాదానం అత్యుత్తదానంగా చెప్పబడింది. ఈ సాంప్రదాయం తరచుగా సాంప్రదాయబద్ధమైన భాగంగా కొనసాగుతున్న కొనసాగుతున్నప్పటికీ ఆధునిక సమాజంలో కొంతమంది దీనిని పునర్విమర్శనాత్మకంగా చూస్తున్నారు. ఎందుకంటే ఇది మహిళలు దానం చేయబడ్డ వ్యక్తిగా చూపించబడుతుందని విమర్శలు ఉన్నాయి.